Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వాసవియన్లు ARYA VYSYA వధూవరుల ఆన్లైన్ పరిచయ వేదిక పునః ప్రారంభం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI న్యూస్. వాసవియన్లు ARYA VYSYA వధూవరుల ఆన్లైన్ పరిచయ వేదిక పునః ప్రారంభం. వధూవరుల ఆన్లైన్ పరిచయ వేదిక VCI సప్తపది పునః ప్రారంభమైంది. మే ఐదు ఆదివారం నాడు తొలి పరిచయ వేదికను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ వర్చువల్గా ఆరంభించారు. వాసవియన్లు ఆర్యవైశ్యుల మధ్య వివాహ బంధాన్ని ఏర్పరిచే సప్తపది ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆర్ రవిచంద్రన్ అన్నారు. సప్తపది వర్షం ద్వారా అనేక మంది వధూవరులు వివాహ బంధంలో ఒకటవ్వాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆకాంక్షించారు. సప్తపది ప్రధాన ప్రయోక్త, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, సప్తపది కమిటీ చైర్మన్ GAMPA నాగేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, గతంలో ఒక సీజన్ అంతా సప్తపది నిర్వహించగా దాదాపు వంద మంది ARYA VYSYA జంటలు ఒకటయ్యారని తెలిపారు. రూపాయి ఖర్చు లేకుండా వాసవియన్లు ఇంట్లో కూర్చొని తమ అబ్బాయి లేదా అమ్మాయికి సంబంధం గుర్తించామని GAMPA నాగేశ్వరరావు అన్నారు. సప్తపది ఆన్లైన్ వేదికలో పాల్గొనేందుకు సుమారు ఐదు వందల మంది రిజిస్టర్ చేసుకోగా తొలి రోజు ఇరవై ఐదు మందికి అవకాశం లభించింది. తొలుత వధూవరులను VCI ప్రతినిధులు పరిచయం చేయగా రెండు వైపులా ఉన్న తల్లిదండ్రులు ఎదుటి పక్షాన్ని అడిగి తమ సందేహాలు నివృత్తి చేసుకున్నారు. ఆపై జూమ్ చాట్ బాక్స్లో వారి వారి కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చారు. దీని ఆధారంగా ఆసక్తి గలవారు తమకు తగిన సంబంధాన్ని సంప్రదించవచ్చు. ఒకవేళ ఎవరైనా ఎదుటిపక్షం మంచి చెడులు తెలుసుకోవాలనుకుంటే సప్తపది నిర్వాహకులు వారి ప్రాంతంలో ఉన్న స్థానిక క్లబ్తో అనుసంధానం చేస్తారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
రెండు వైపులా కుటుంబాలు తృప్తి చెందాక, వివాహ బంధంలో ఒకటయ్యాక తమ వివరాలు సప్తపది నిర్వాహకులు తెలిపితే వారిని వధూవరుల జాబితా నుంచి తొలగించి మరొకరికి అవకాశం ఇస్తారు. తొలి పరిచయ వేదిక ప్రారంభ కార్యక్రమంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana, international treasurer Siddha Suryaprakash Rao పాల్గొని వధూవరుల కుటుంబాలకు శుభాకాంక్షలు తెలిపారు. సప్తపది సమన్వయకర్తగా international additional treasurer multiple Bejagam Rajeswararao వ్యవహరించగా, సాంకేతిక సహకారాన్ని చంద్రమోహన్, నవీన్ మాజేటి, జగన్ శెట్టి, నరసింహారావు, వనితా వాసవియన్లు అందజేశారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.